ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక అతను గుజరాత్ హైకోర్టులో కేసు వేశారట. వేస్తే ఏమని వేశారంటే, మావిడ కుక్కలు పెంచుకుంటోంది, అవి నాకు ఇష్టం లేదు, ఆ కుక్క ఒకసారి నన్ను కరిచింది, దాన్ని బయటికి పంపించేయమన్నాను, నిన్నన్నా పంపిస్తా కానీ ఆ కుక్కను పంపించను అని చెప్పింది అని చెప్పారు. కోర్టుకు కేసు వేశారు విడాకులు కావాలి అని. భార్య నా మీద ఒకసారి ఫ్రాంక్ వీడియో కూడా చేసింది, నాకు వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉన్నట్టు. అది నాకు చాలా మానసికంగా నన్ను అవమానపరిచినట్టు, కించపరిచినట్టుగా కూడా అనిపించింది. ఇలాంటి భార్య నాకొద్దు, పైగా ఇంట్లో ఎప్పుడు చూసినా నైటీలు కుర్తీలు వేసుకు తిరుగుతుంటుంది, అది కూడా ఎందుకో నచ్చట్లేదు నాకు. ఆవిడ చేసే విధానాలు నాకు ఏదైతే నచ్చవో అవన్నీ చేస్తూ ఉంటుంది ఇంట్లో, నాకు ఆవిడకి పట్టలేదు, విడాకులు ఇప్పించండి అని కోర్టుకి వెళ్ళేట భర్త హైకోర్టుకి. అప్పుడు హైకోర్టు చెప్పిందిట, వింత వింత కేసులన్నీ మన గుజరాత్ హైకోర్టుకే వస్తాయా ఇట్లాంటి వింత కేసులన్నీ అని చెప్పి డిసెంబర్ 1కి వాయిదా వేసిందిట వీళ్ళ విడాకుల కేసు. అప్పుడు భార్య ఏం చెప్పింది అంటే, ఆయన దగ్గర నుంచి ఆయనే అంతటా ఆయనే వెళ్ళి కోర్టుకు వెళ్ళి విడాకులు కావాలంటున్నాడు కాబట్టి 2 కోట్ల రూపాయలు నాకు డబ్బులు ఇవ్వాలి భరణం కింద, అప్పుడే నేను విడాకులు ఇస్తాను అని చెప్పిందిట. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటి అంటే, ఆవిడకి వీధి కుక్కలంటే విపరీతమైన మోజుట. ఆ వీధి కుక్కల్ని మోజు అంటే I mean ఇష్టం, తప్పుగా అర్థం చేసుకోకండి, విపరీతమైన ఇష్టంట ఆ వీధి కుక్కలంటే. అవి తీసుకొచ్చి ఇంట్లో పెడితే అది ఒకరోజు ఇన్ని కూడా కరిచిందిట. కరిస్తే చెప్పాట, ఏంటి కుక్కలు ఇలా ఉన్నాయి, వీటిని మన ఇంట్లో తీసుకొస్తున్నావు, మన కరుస్తున్నాయి, మన కాపురం పాడైపోతుంది వాటి వల్ల, ఇవి మనకొద్దు పంపించే అంటే, లేదు లేదు పంపించేదైతే లేదు అని చెప్పారట ఆవిడ. ఈ కేసు గుజరాత్ హైకోర్టులో నడుస్తుంది. డిసెంబర్ 1కి వాయిదా పడింది. అప్పుడు భర్త చెప్పాట, బాబు ఇలాంటి భార్య వీధి కుక్కలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టి భర్త అక్కర్లేదు అంటుంది, మరి నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు ఆయన. మీరందరు కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. నేను జడ్జి అయితే ఏం చెప్పేదానో తెలుసా, మనం ఏ ఉద్యోగం చేయం కాబట్టి. నేను ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాను తెలుసా, మినిస్టర్ అయితే ఏం చేస్తాను తెలుసా, ఐఏఎస్ అయితే ఏం చేస్తాను తెలుసా, ఐపీఎస్ అయితే ఏం చేస్తాను తెలుసా, ఇవే చెప్పుకోవాలి మనం. ఏం చేసేదాన్ని అంటే, నువ్వు మంచంలో పడితే నీకు చుక్క మంచినీళ్ళు గొంతులో పోసేవాళ్ళు ఉండరు, ఆ కుక్కొచ్చి నీ గొంతులో ఏం పోయదు. ఇంకోటి, నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ తల కొరుకు పెట్టాలన్నా నీ కొడుకో నీ కూతురో నీ బంధువులో ఎవడో ఒకడు కావాలి. వీళ్ళందరూ అక్కర్లేదు నాకు వీధి కుక్కల ముద్దు, జంతు ప్రేమికురాల్ని, నాకు ఇంట్లో కుక్కల ముద్దు అంటే, రేపొద్దున నువ్వు లేవలేని రోజు ఒక పాలు కానీ ఒక టీ కానీ లేకపోతే ఏదైనా తినటానికి ఒక బ్రెడ్ ముక్క కావాలన్నా ఎవరో ఒక మనిషి హెల్ప్ కావాలి తప్ప జంతువులు ఏం చేయవు. జంతువులని మా ఇంట్లో కూడా పప్పి ఉంది, జంతువుల్ని కించపరచట్లా. జంతువు అనేది ఏంటంటే అందరి ఇష్టంతో, కుటుంబంలో అందరి అంగీకారాలతో అందరి ఇష్టంతో దాన్ని ముద్దుగా పెంచుకుని మనకి ఏదన్నా టెన్షన్స్ కానీ ఇబ్బందులు కానీ ఉన్నప్పుడు దాన్ని చూసుకుంటే కాసేపు రిలాక్స్ అవటానికి తప్ప, మొగుళ్ళకి విడాకులు ఇచ్చేసి మొగుళ్ళని కొరికినా కూడా దాన్ని ఇంట్లోనే పెట్టి అలా పైగా అది వీధి కుక్కలు, వాటికి ఏంటి దగ్గర చక్కగా కాంపౌండ్ వాళ్ళలోపో బయట పెట్టి ఫుడ్ పెట్టచ్చు. పోనీ నువ్వు బాగా పెంచుకుంటున్న ఇంట్లో తెచ్చుకున్న పప్పి అయితే పోనీ భర్త అభ్యంతరం చెప్తున్నాడు అనుకుంటే ఆయన లేని టైంలో దాన్ని ఇంకొక రూమ్లో పెట్టో, ఆయన లేని టైంలో నువ్వు చూసుకుంటేనో బాగుంటారు ఆవిడ మేడం చేసుకుంటే. అది నేను జడ్జి అయితే చెప్పేదాన్ని, అమ్మ కాపురాలు కూల్చుకోకూడదమ్మ కుక్కల కోసం, కాపురాలు నిలబెట్టుకోవాలి. నువ్వు చచ్చిపోయింది అది నీకు తలకొరివి పెట్టడానికి ఎవరుంటారు చెప్పు, కుక్క వచ్చి పెట్టలేదు కదా. కుక్కల కోసం మనుషులు విడాకులు తీసుకోవడం ఏంటి? పైగా అక్కడి నుంచి ముగుడక్కర్లేదు, ముగుడిని కొరికినా పర్వాలేదు కుక్క అనుకున్న దాన్ని ముగుడి దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు నీకు డబ్బెందుకు? అది పరిస్థితి. అలా చెప్పేదాన్ని నేనైతే తీర్పు. కుక్కల్ని పెంచుకుంటూ భర్తలు వద్దు, ఎఫెక్షన్స్ వద్దు, మనుషులు వద్దు అనుకున్నప్పుడు భర్త డబ్బులు కూడా వద్దు అనుకోవాలి కదా. ఇలాంటివి ఏమి చల్లవమ్మా అని చెప్పేదాన్ని. మీరందరూ జడ్జిలు అయితే ఏం చెప్పేస్తారు కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. మీకు మీరే జడ్జిలుగా ఊహించేసుకోండి. ఇది జోక్గా చేసే వీడియోలు కాదు, ప్రతి ఒక్కరికి కనువిప్పు కలిగించే విధంగా. ఏ పెట్ని పెంచుకున్నా ఇంట్లో అందరి అంగీకారంతో పెంచుకోవాలి. హస్బెండ్లకు కానీ వైఫ్కి కానీ ఇష్టం లేనప్పుడు అది బంధుత్వాన్ని విడదీసే విధంగా, బంధుత్వాన్ని కూలదీసుకునే విధంగా, లేకపోతే భార్యాభర్తల బంధాన్ని తెంచుకునే విధంగా, విడాకుల దాకా వెళ్ళే విధంగా ఉండకూడదని నా అభిప్రాయం. మీరు కూడా జడ్జిలు అయితే ఏం చెప్తారో చెప్పేస్తే ఎప్పుడో అప్పుడు జడ్జిలు మన వీడియో చూసి ఇదేదో బాగానే ఉంది తీర్పు చెప్పకపోతారంటారా? చూద్దాం, ఏమంటారు మీరు?